Bye
నాన్న మేడం తిడతారు, నా షూ వేసుకోవాలా?
bye bye. Hello hi friends, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. Welcome to Sandeep daily vlogger. Friends, ఈరోజు అయితే ఒక మంచి vlog అయితే స్వాగతం అండి. మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి మన వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రోజు అయితే లక్ష్మి రాయగడ అయితే వెళ్ళిందండి. మొత్తానికి ఇన్ని రోజులు తిరిగినందుకు ఈ రోజు అయితే లక్ష్మి మెడికల్ ఫిట్ అయితే అయింది. సో రాయగడ వెళ్ళి ఇంకా చూసుకొని వస్తుంది. సో పెద్దోడైతే స్కూల్కి వెళ్ళిపోయాడు. అదేవిధంగా ఇప్పుడైతే నేను కూడా రెడీ అయ్యి ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాను. ఇంక ఇదిగోండి మా కూరగాయలు అమ్మ అనమాట. మరి అమ్మ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండాలి అనుకో, అందరు బాగుండాలి అని చెప్పు.
అందరూ బాగుండాలి.
తన రెండు గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది.
అదే అయితే మరియమ్మ రోజు మా కూరగాయలు అయితే వస్తుందండి. చూడండి ఈ తట్టు చూసారా, ఇది ఇంచుమించుగా ఒక ఇరవై కేజీలు ఉంటుంది. దీన్ని బొరమే పెట్టుకొని మోసుకొని ఇక్కడున్న రైల్వే క్వార్టర్స్లో, అలాగే ఇంకా మొత్తం ఇంకా అటు సైడ్ కూడా వెళ్తుంది. అటు సైడ్ అంటే చూపిస్తాను చూడండి, అటు సైడ్ చూస్తున్నారు కదా, అటు సైడ్ ఒక ఊరు ఉంది, చిన్న ఊరు.
అక్కడ
సో ఆ ఊరికి కూడా తీసుకెళ్ళి కూరగాయలన్నీ అమ్మేసి మళ్ళీ మధ్యాహ్నంకి వెళ్ళిపోతుంది అనమాట మరియమ్మ. అయితే మరియమ్మ కూడా నేను పని చేపిస్తాను చూడండి, నేను కొనింది కాకుండా మరియమ్మ చేత
నువ్వన్నీ చూపెట్టు.
కందులు అవి ఇవి ఏటి, ఇవేటి మరియమ్మ?
కందులే,
కందికాయలు, కందులు. ఇవి దేంట్లో వేసి వండుతారు?
వంకాయలైనా వేసుకోవచ్చు, దేన్నైనా వేసుకోవచ్చు, ఉడకబెట్టుకొని తినవచ్చు. నేను ఉడకబెట్టుకుంటాను కానీ
అయితే సొద్దుంపలు కూడా తీసుకున్నాను,
అన్నీ చూపి.
ఇవి కూడా తీసుకున్నాను. ఇది ఏదైనా కూర వండడం, లేదంటే సాంబార్లో వేసుకోవచ్చు అదనమాట. అట్టు మాడిపోతుంది, పొయ్యి మీద అట్టు వేసాను మాడిపోతుంది.
చూడండి అప్పడంలాగా అయిపోయింది అట్ట.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
సో మరియమ్మ మరియమ్మ మన కోసం హెల్ప్ చేస్తుంది కాబట్టి మరియమ్మకి రెండు అట్లు వేసేద్దాం, ఓకేనా?
ఏంటి ఇప్పుడు మరి తిన్న లేట్ అయిపోయింది.
తిన్నా వేసాను,
లేదమ్మా, అదే లేట్ అయిపోయింది.
తినేది అంతసేపు
ఇందులో వేసి నేను పెట్టుకోరు మేను ఇవాళ అందుకో.
అయితే వేసేసుకో.
Two thousand years later.
Friends ఇప్పుడే నేనైతే భోజనంకి అయితే వచ్చానమాట. లక్ష్మి అయితే రాయగడ వెళ్ళింది కదా, సో రాయగడలో అయితే పని అయిపోయిందంట. సో రిటర్న్లో అయితే ట్రైన్ ఎక్కి తను వస్తుంది. సో ఇప్పుడైతే ఇంకా మార్నింగ్ అయితే చారు అయితే వండామండి. సో పెద్దోడైతే చారుతోటి చిప్స్ అవి వేపుతానంటే వద్దనేసాడు అనమాట. సో ఓన్లీ చారు ఒకటే పట్టుకుని వెళ్ళాడు. అదేవిధంగా ఇప్పుడైతే లక్ష్మి ఎలాగో వస్తుంది కాబట్టి సో తనకి వంకాయలు అంటే చాలా ఇష్టం. సో వంకాయ కర్రీ అయితే మనం వండుదాం. అలాగే తెల్లవారు అయితే నేను ఈ కందులు అయితే తీసుకున్నాను. సో ఇది వంకాయ కలిపేసి అయితే మనం కర్రీ ప్రిపేర్ చేద్దాం. ఈలోపు లక్ష్మి వచ్చి చక్కగా ఈరోజు ఎలాగో ఇంట్లో ఉంటుంది కాబట్టి హ్యాపీగా భోజనం అయితే చేస్తుంది. సరే అయితే మనం ఇంక స్టార్ట్ చేసేద్దాం పదండి, let's go. వంకాయ కంది గింజలు, కంది గింజల కూర. ఫ్రెండ్స్ మొత్తానికి వంకాయ కంది గింజలు కర్రీ ఇలాగ వచ్చింది. సో లక్ష్మి రావడానికి లేట్ అవుతుంది అనమాట. సో అందుకని చెప్పి నేనైతే తినేస్తున్నాను. ట్రైన్ అయితే లేట్ అయింది.
కూర ఎక్సలెంట్, చాలా బాగా వచ్చింది. నోరు కాలిపోయింది. స్కూల్ నుంచి వచ్చావా? కలద్దులు అక్కడ పునుగులు తింటా పండు.
అంటే ఆహా.
ఇంకా పునుగులు అయితే చేద్దాము సరదాగా. సో ఎవరు మనకి Tunisha stories and blog sister అయితే పునుగులు అయితే చేశారు. సో ఆ విధంగా నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను. ఇంకా పిల్లలు అయితే ఈ పండుగ అయితే స్కూల్ నుంచి వచ్చాడు, లక్ష్మి అయితే రాయగడ నుంచి వచ్చిందండి. ఇంకా అడుగుదాము మొత్తానికి రాయగడ నుంచి వచ్చావు, ఏది
డబ్బులు
వచ్చాను, పని అయిపోయింది.
తెచ్చా?
అమ్మ డబ్బులేవి.
అదే ఏటి రాలేదు, బొమ్మలు తెచ్చాను బయట ఉంది.
పిల్లలకి బొమ్మలు తెచ్చింది. పూరి కూడా పడుకుంటాడండి. పిల్లలకైతే ఇదిగోండి ట్రక్కు, ఇంకా ఈ బొమ్మలు తీసుకుని వచ్చింది పిల్లల కోసం. చెప్పాను కదా లక్ష్మి ఎక్కడికి వెళ్ళినా బొమ్మలు కొంటది. సరే ఇంక పునుగులు చేద్దామా లక్ష్మి? పునుగులు చేద్దామా? అబ్బా
Hi Sagar, what a sudden surprise.
బాగున్నాయి. ఎక్కడ కొన్నా?
రాయగడలు యాభై.
ఎంత? యాభై రూ యాభై రూపాయ యాభై రూపాయలా? రూపాయి కలద్దల్లా ఉన్నాయి అవి.
ఇద్దరు కొన్నాను, ఒకడైతే ఒకడు ఎడతాయి. ఎటుకు వెళ్ళరా పండు.
ఇద్దరు కొన్నావా?
ఏరా పెట్టుకో, బాగుంటాయి, అందంగా ఉంటాయి.
పట్టుకెళ్ళదా?
ఉందా చెప్పులు?
అందంగా ఉంటావు, అందగాడివి. సరే పదండి పునుగులు చేద్దాం.
వెళ్ళు చూడు, మీ అక్క చూడు, చూడే బుజ్జి.
బాగుంది బాగుంది. ఫ్రెండ్స్ దోశల పిండి అయితే ఉందన్నమాట. ఇదిగోండి కొద్దిగా దోశల పిండి వేసుకుంటున్నాను.
బాగుంది.
ఒక అరకప్పు బియ్యం పిండి, ఒక అరకప్పు మైదా పిండి, కొద్దిగా జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న మిరపకాయలు, ఇంకా ఉల్లిపాయ ముక్కలు.
లక్ష్మి.
ఫ్రెండ్స్ మొత్తానికి బాగా కాలేయండి. నూనె అయితే బాగా మరిగినప్పుడు అయితే నేను వేసాను. చూడండి ఎంత బాగా వచ్చాయో పునుగులు, చూసారు కదా, చాలా బాగా వచ్చాయి.
ఇది వచ్చేసరికి టమాటా చట్నీ చేస్తున్నానండి. పునుగుల్లోకి టమాటా చట్నీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, పండుగ కోసం పునుగులు.
లోపల ఉంది sandeep చేసు.
బాగుందా ఫ్రెండ్స్? చూసారు కదా, పునుగులు అయితే సూపర్గా వచ్చాయి. ఇంకా మన ప్లేట్ ఇంకా ఖాళీగా ఉంది, వేసుకుందాం.
నువ్వు ఊరే తయారు చేసుకొని బుజ్జి.
పైవన్నీ వేడివేడిగా ఉంటాయి, లోపలవన్నీ చల్లచల్లగా ఉంటాయి కాబట్టి.
తవలా దిగే.
Super.
Please subscribe.
Please subscribe.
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 Please sub.
Subscribe.
Please do subscribe.